ఇంత లెక్క పోరా అన్నాడు. ఆ కాగితం మాత్రం ఇబ్బంది ఏమన్నాడు కానీ నేను పెడతాను, ఎమ్మటి అవసరం లేదు, నేను పెడతాను.
బ్లూటూత్ ఉంది.
హైకోర్టు ఇచ్చిందని చెప్పావుగా.
చెప్పాడు చెప్పాడు. అందరికీ నమస్కారం. నా పేరు పిల్లి కోటేశ్వరరావు, పిల్లి కోటి అంటారు. నేను చిలకలూరుపేట తెలుగుదేశం పార్టీ కా నాయకులుగా పనిచేస్తాను. ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షుడిగా పనిచేస్తాను. ఆ రోజున గత గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ విధానాలని ప్రశ్నించినందుకు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు గాను నేను సోషల్ తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా పనిచేస్తానని విడదల రజిని ఒక కక్ష పూర్తిగా కక్ష తీర్చుకునే విధంగా నన్ను అక్రమ కేసులు గురిచేసి అక్రమంగా ఐదు రోజులు నిర్బంధించి విచక్షణ రహితంగా కొట్టి, ఆ కొట్టినది వీడియో కాల్లో సిఐ సూర్యనారాయణ విడదల రజనీకి చూపించారు. ఆ రోజు ఎమ్మెల్యే, తర్వాత మంత్రి అయింది, ఇప్పుడు మాజీ మంత్రి అయింది. కానీ ఆ తర్వాత అదే స్టేషన్లో వాళ్ళ పిఏ రామకృష్ణ, ఫణి ఫణేంద్ర కుమార్ అనే వాళ్ళు వచ్చి నా మీద థమ్సప్ తాగి థమ్సప్ కూడా పూసిన పరిస్థితి ఆ రోజు అంతా అవమానకరంగా చేశారు. ఆ రోజున కేసు కట్టమని నేను ఏ ఏ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా ఆలకిచ్చే పరిస్థితి లేదు. గవర్నమెంట్ పా మారిన తర్వాత నేను నారా chandrababunaidu గారిని, నారా లోకేష్ బాబు గారిని కలిసి నా విన్నప నా విన్నపం తెలియజేస్తే ప్రత్తిపాటి పుల్లారావు గారి పిలుపుతో ఈ మొన్న పోయిన పదకొండు పోయిన సంవత్సరం పదకొండో నెలలో ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేసి నన్ను ఇలా కొట్టారు, ఇలా చేశారు, నా మీద ఇలా శిక్షణ రహితంగా చేశారు, నా మీద ఇలా చేసిన వారిపై చర్యలు తీసుకోండి అని కేసు కట్టమంటే ఇంతవరకు దాన్ని ఆలకించిన ఆలకించిన పరిస్థితి. ఇదే కా దాన్ని తీసుకొని నేను హైకోర్టులో తీసుకెళ్ళి రిట్ వేసాను. హైకోర్టులో కేసు కట్టమని వచ్చింది. దయచేసి ఇప్పటికి కూడా అదే ఇప్పుడు ఎస్పీ దగ్గరికి వెళ్ళి మరలా కంప్లైంట్ ఇచ్చి, సార్ మీరు దయించి నా మీద ఒక్కసారి మీరు చూసి కేసు కట్టాల్సిందిగా చూస్తున్నాం, లేదంటే ఇలాంటి సంఘటనలు ఇంకా ఎన్నో జరుగుతాయి, ఇలాంటి దుర్మార్గులు సొసైటీలో ఉండడానికి లేదు, వీళ్ళని శిక్షించి మీరు తగు చర్యలు తీసుకొని చట్టాన్ని న్యాయ చట్టబద్ధంగా వ్యవహరించాలని ఎస్పీ గారి దగ్గర విన్నపించుకున్నాను. నేను ఇవాళ రోజున ఒకటే చెబుతున్నాను, మాజీ మంత్రి విడదల రజనీకి కానీ వారు తొత్తుల్లో పనిచేసిన ప్రతి ఒక్క ఆఫీసర్కి కానీ ఎవరికైనా సరే చెబుతున్నాను, దళితులంటే ఎంత హీనంగా చూసి ఆ రోజు కొట్టే రోజు ఆ పక్కనే అంబేద్కర్ భవనం కూడా ఉండిద్ది. ఆ అంబేద్కర్ భవనంలో దళితులు కమిటీ కూడా వేస్తున్నారు. నా కేకలు కూడా అక్కడ వినబడ్డాయి. కనీసం కనికరం లేకుండా వీడియో కాల్లో చూస్తూ ఆనందపడి సంబరపడ్డది ఆ రోజున విడదల రజిని. ఈ రోజున పార్టీ పోయేదానికి ఎక్కడో దాక్కొని ఎక్కడో తిరుగుతుంది. మరలా ఇప్పుడు చిలకలూరిపేటకు వచ్చి ఏదో అడపాదడప పరామర్శలు చేస్తుంది. ఇలాంటి దుర్మార్గులను నమ్మి మోసపోయే కన్నా ఇలాంటి నాయకులను ఎంచుకోకుండా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంతో నడుచుకోవాలని ప్రతి ఒక్కరిని పిలిపిస్తూ ఇలాంటి రాక్షసులు సొసైటీలో ఉండటానికి వీల్లేదని హెచ్చరిస్తున్నాం.